అందరికీ నమస్కారం మేడం. ముందుగా మా టెక్ సెవెన్ హ్యాండ్లూమ్స్కి స్వాగతం. మాది మంగళగిరిలో కొత్తపేటలో టెక్ సెవెన్ హ్యాండ్లూమ్ అని షాప్ మేడం. మాకు అలాగే mangalagiricottons.com అనే వెబ్సైట్ కూడా ఉంది మేడం. వెబ్సైట్లో మీకు కాటన్ శారీసు, పట్టు శారీసు, డ్రెస్ మెటీరియల్స్ అని దేనికి దానికి మ్యానిక్యూర్ కట్టి డిజైన్ చేసి కోడింగ్తో ఉంటుంది. మా దగ్గర ఏ ఐటెం కొన్నా ఫ్రీ షిప్పింగే మేడం. ఈరోజు సమ్మర్ స్పెషల్గా మొత్తం కాటన్స్లో ఉన్న డిజైన్స్, కాటన్స్లో కొత్త కొత్త మోడల్స్ చేయించాం మేడం. అవన్నీ మీకు వివరంగా చూపిస్తాను మేడం, చూడండి. ఇదేంటంటే మేడం, ఖాదీ కాటను నేపిచ్చి డిజిటల్ ప్రింట్ మేడం. ఇది డిజిటల్ ప్రింట్ అంటే మీకు ఇది ఆల్రెడీ వాష్ అయిన చీర మేడం. వాష్ అయిద్ది, గమ్మింగ్ అయిద్ది, క్లాత్ స్మూత్గా అయిపోయి చాలా సాఫ్ట్గా బాగా వచ్చింది మేడం. చీర మటుకు గ్రాండ్గా కనబడిద్ది. ఇదేంటంటే మేడం, చీర వచ్చేపాటికే మంగళగిరి మెటీరియల్తో మిషన్ మీద నేసింది మేడం ఇది. మీకు అందుకే రేటు కూడా రీజన్గా పడిద్ది మేడం. డిజిటల్ ప్రింట్ 8ఆకే 2000 పైన అయిద్ది. మాకేంటంటే మేడం, బల్క్గా వేపిస్తాం కాబట్టి చాలా కలెక్షను మాకు వచ్చేపాటికి మీకు ఈ చీర వచ్చేపాటికి 2250 రూపాయలే పడిద్ది మేడం. ఇదిగో దీనికి బ్లౌజ్ వస్తుంది, చీర వస్తుంది. ఇది మేడం. అసలు చూడండి మేడం, అసలు ఎంత మెత్తగా ఉందంటే చీర అంత మెత్తగా ఉంది. మాకు అసలు చూస్తాకే అంత అందంగా ఉన్నాయి మేడం. పట్టుకుంటే మీకు అంత సాఫ్ట్గా ఉంది మేడం అసలు చీర కూడా. డిజిటల్ ప్రింట్ అవును మేడం.
చాలా మెత్తగా ఉందండి, చాలా కంఫర్ట్గా ఉంది.
కాటన్లో first time digital prints madam.
ఓకే,
మా దగ్గర అన్ని కలెక్షన్ ఉంది మేడం. ఇది ఎందుకంటే మీకు ఎన్ని చీరలు కావాలన్నా ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి మీకు ఎప్పటికప్పుడు. ఇదిగో చూడండి, మంచి పర్పుల్కి.
అయితే అసలు ఇది చాలా సాఫ్ట్ గా ఉందండి. మీరు ఒకసారి అయితే ఒక్కసారి తెప్పించుకొని చూడండి, చాలా బాగుంటుందండి.
అవును మేడం.
స్వెట్ పీల్చుకుంటది అనమాట. మనకి ఏంటంటే సమ్మర్ లో కావాల్సింది ఏంటంటే మెత్తగా ఉండాలి, డిఫరెంట్ గా ఉండాలి.
చీర జాకెట్
మనం కట్టుకున్నా కూడా ఎప్పుడు మన రొటీన్ కాటన్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉందన్నమాట ఇది. మీరు ఏదైనా చిన్న చిన్న ఒకేషన్స్ కి కూడా కాటన్ శారీస్ కి యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఎంత వస్తుందండి? 6.3 వస్తుందా ఇది?
ఖచ్చితంగా వచ్చింది మేడం.
చాలా బాగుందండి, విత్ బార్డర్ తో వస్తుంది.
కొద్దిగా
ఇది వచ్చేసి ప్లెయిన్ బార్డర్, శారీ అంతా డిఫరెంట్ గా ఉంటుంది.
పత్తిది బ్లౌజ్ ఉంటుంది.
చూడండి ఎంత బాగుందో కలెక్షన్. 2250 రూపీస్ పడుతుందండి. ఇది కలంకారీ డిజైన్ వచ్చింది, చూడండి ఎంత బాగుందో.
ఇదిగో మేడం.
khadi cotton sarees అంటారు అంతే కదండి, ఫ్లోరల్ prints తో వస్తుంది.
అవును madam, khadi cotton, yes, digital print madam.
okay, Summer కి అయితే చాలా బాగుంటుందండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉందండి. మీరు ఒక్క శారీ బుక్ చేసుకోండి, మీకే అనిపిస్తుంది అనమాట, అబ్బా ఇంకా 4 తెప్పించుకుంటే బాగుండేది అని. అంత సాఫ్ట్ గాను అంత మెత్తగా ఉందండి, సాఫ్ట్ గా ఉంది శారీ. ఒకసారి అయితే బుక్ చేసుకోండి. 2250 రూపీస్ పడుతుందండి. చిన్న చిన్న అకేషన్స్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. సమ్మర్ లో అయితే మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకి సమ్మర్ కూడా వచ్చేసింది కాబట్టి నేను మంచి కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇవైతే khadi cotton sarees డిజిటల్ ప్రింట్ తో వస్తుందండి. ఏది కావాలనుకుంటే అది బుక్ చేసుకోండి. మొత్తం కూడా మంగళగిరిలోని కొత్తపేటలో టెక్ 7 హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నానండి. మనకి టెంపుల్ కి అయితే చాలా దగ్గరలో ఉంటుందండి. ఒకసారి అయితే టెక్ 7 హ్యాండ్లూమ్స్ ని కూడా విజిట్ చేయండి. ఇక్కడ ఉన్న కలెక్షన్ అయితే మీరు చూస్తే మీకు అర్థం అవుతుంది అనమాట.
క్వాలిటీ కానీ, కలెక్షన్ కానీ, కాస్ట్ కానీ రీజనబుల్గా ఉంటుందండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో ఉంటాయండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్సే అప్డేట్ చేస్తూ ఉంటారు. ఇది చూడండి ఎంత బాగుందో ఫ్లవర్ డిజైన్, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇందులో దాదాపు 70 కలర్స్ దాకా అవైలబుల్లో ఉన్నాయండి.
ఉంటాయి మేడం.
మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అనే బటన్ని క్లిక్ చేస్తే ఎవ్రీడే నోటిఫికేషన్ వస్తుందండి. మీరు లాంగ్ వీడియోస్ చూడకపోతే షార్ట్ వీడియోస్ కూడా చూడొచ్చండి. వీడియోలో వచ్చిన షార్ట్స్ కూడా తీస్తామండి. మీకు ఏది కావాలనుకుంటే చూడండి. అలాగే కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి summer special Kalamkari sarees madam. Hand print, screen print అని రెండు టైప్స్ చేపిస్తాం మేము. కలంకారీ కూడా మేడం ఎక్కడ పడితే అక్కడ తీసుకోం మేము, ఒరిజినల్ పెడర్ నుంచి మా సొంతంగా చేయించుకుంటాం మేడం. దీంట్లో హ్యాండ్ ప్రింట్ అని చాలా స్పెషల్గా ఉంటుంది, మీకు అది చూపిస్తాను చూడండి మేడం. ఇదిగో మేడం, ఇది హ్యాండ్ ప్రింట్ శారీ. ఇది వచ్చేపాటికి మీకు 900 నుంచి 950 రూపాయలు పడిద్ది అమ్మ. ఇది పళ్ళు వస్తుంది, దీనికి వచ్చేపాటికి బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా అంతే మేడం, ఆల్రెడీ 2 టైమ్స్ వాష్ చేసిన చీర, ఇంకా షింక్ అవ్వటం, కలర్ షేడ్ అవటం, కలర్ డల్ అవటం ఏమి ఉండదు మేడం. మీకు చీర ఎంత టోలకైనా ఎట్టకైనా సరిపోయింది. మీటర్ దాకా బ్లౌజ్ వచ్చింది మేడం. దీంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది మేడం, ఇట్లా వచ్చింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇది హ్యాండ్ ప్రింట్ మేడం.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 9 నుంచి 950 పడింది మేడం. దీంట్లోనే స్క్రీన్ ప్రింట్ అని ఇది ఒక టైప్ ఉంటుంది మేడం. ఇది కూడా అంతే మేడం. ఇవన్నీ కూడా ఇది వచ్చేపాటికి 800 నుంచి 850 రూపాయలు పడుతుంది మేడం. ఇది పళ్ళు వస్తుంది, ఇది కలంకారీ డిజైన్, ఇది స్క్రీన్ ప్రింట్ మేడం.
కలంకారీ డిజైన్ ఇది. ఓకే, దీనికి కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
అవును మేడం. ఇక మీకు హ్యాండ్ ప్రింట్లో అనేక రంగులు ఉంటాయి మేడం. ఇదిగో మేడం చూడండి,
చాలా బాగుందండి కలెక్షన్. సమ్మర్ వస్తుంది, cotton sarees వీడియో చేయండి అని.
ఉంటుంది మేడం.
ఇక ఈ వీడియో అయితే మీకు బాగా యూజ్ఫుల్ అవుతుందండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్, ఎప్పుడు Mangalagiri routine plain saris, border saris కాకుండా కొంచెం వెరైటీగా ఉందండి ఈ వీడియో అయితే.
మల్టిపుల్ కూడా ఉంటాయి.
మీకు ఖాదీ శారీస్ ఉన్నాయి కాటన్లో. అలాగే ఇప్పుడు కలంకారీ ప్రింట్స్ చూపిస్తున్నాను, హ్యాండ్ ప్రింట్స్ కూడా చూపిస్తున్నాను. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా కంఫర్ట్గా ఉంటాయండి, లైట్ వెయిట్గా ఉంటుంది. మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు వీటిని. కలర్స్ అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో. కేవలం మీకు 900 నుంచి 950 రూపీస్ మాత్రమే పడుతుందండి.
అవును మేడం.
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే స్క్రీన్ ప్రింట్స్ వస్తాయన్నమాట. చూసారు కదండి ఎంత బాగుందో కలెక్షన్, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. ఇది మొత్తం కూడా మంగళగిరిలో కొత్తపేటలోనే Tech 7 Handlooms నుంచి చూపిస్తున్నానండి. నేను నెంబరు ప్రొవైడ్ చేస్తాను, అలాగే పూర్తి వివరాలు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. అలాగే లింక్ కూడా ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్లో కూడా జాయిన్ అవ్వచ్చండి. అడ్రస్ అయితే నేను మీకు చూపిస్తానండి.
మేడం ఈ స్క్రీన్
చాలా ఈజీ అండి. అడ్రస్ వచ్చేసి మంగళగిరి కొత్తపేటలో ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి విజిట్ చేయండి. లేదు మీరు షాప్ దాకా రాలేకపోతే online ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూపించేసి వచ్చేసి కలంకారీ శారీస్ వస్తాయండి.
ప్రింట్
ఇవి 800 నుంచి 850 పడుతుంది.
850 పడుతాయి మేడం.
ఓకే, కలంకారీ స్క్రీన్ ప్రింట్స్ అండి.
ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది
ఇవి వచ్చేసి శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
ప్రతిది కూడా మేడం.
ఓకే, చాలా బాగుందండి ఇది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. బ్లాక్ రెడ్ మిక్సింగ్ లో వచ్చింది. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి.
ఇది పళ్ళు అమ్మ,
మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది బ్లౌజ్ మేడం.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్తో వస్తుందండి. విత్ బ్లౌజ్తోనే వస్తుంది కాబట్టి మీరు ఎటువంటి బ్లౌజులు కూడా యూజ్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. కలంకారీ స్క్రీన్ ప్రింట్స్తో వస్తాయండి ఇవన్నీ కూడా.
ఇదిగో మేడం చూడండి, ఈ డిజైన్స్ అన్నీ కూడా మేము అంత చక్కగా వేయించుకుంటాం మేడం.
న్యూ మోడల్సే చూపిస్తున్నారండి. మీరు ఓన్గానే వేపిస్తారండి ఇవి?
ఇవన్నీ కూడా ఓనే మేడం, ఒరిజినల్ మేము పెడన నుంచి వేపిస్తాం. కలంకారీ అంటే ఇప్పుడు ఏంటంటే మేడం, పవర్లూమ్ మీద సూరత్ నుంచి కూడా వచ్చేస్తున్నాయి మేడం.
ఓకే
కొంతమంది తెలియక అక్క రేట్ ఏంటంటారు. ఒరిజినల్ కలంకారీ మటుకు ఇదే రేట్ ఉంటుందమ్మా.
ఓకే
దీంట్లో ఏంటంటే మేడం, ఇంక ఈ చీర అసలు పట్టుకుంటే మీకు అంత స్మూత్గా ఉంటుంది.
ఓకే
ఎందుకంటే ఆల్రెడీ 2 సార్లు ఉతికింది చీర. మేము రంగు వేసే ముందు ఉడకబెట్టి ఉతుకుతాము, మళ్ళీ కలర్ డైయింగ్ అయినా కూడా ప్రింట్ అయినా కూడా ఉతుకుతాము మేడం. అందుకని ఇవన్నీ కూడా అందుకని చీర మీకు ఇంకా షింక్ అవటం, రంగు పోవటం ఏమి ఉండదు.
ఓకే, చూసారు కదండి, చాలా సాఫ్ట్ గా ఉందండి. కలంకారీ డిజైన్ తో వస్తుంది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. చాలా లైట్ వెయిట్ అండి. వాష్ కూడా మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా రీజనబుల్ గానండి, 800 నుంచి 850నే ఉంటుంది. విత్ బ్లౌజ్ తో వస్తాయండి. మీకు ఏ శారీ కలర్ కావాలనుకుంటే ఆ శారీ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. అడ్రస్ చెప్పాను కదండి, మీకు కొత్తపేటలో ఉంటుంది.
ఇది కూడా ఫ్రీ షిప్పింగే మేడం.
మీరు ఎటువంటి ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఫ్రీ షిప్పింగ్ తో మీ ఇంటికి వచ్చేస్తాయి శారీస్ అన్ని కూడా. సమ్మర్కి అయితే మంచి ఆప్షన్ అండి. ఎవరికైనా cotton sarees కావాలి అనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేవాటికి సమ్మర్ స్పెషల్ ఒరిజినల్ హ్యాండ్లూమ్ మీద missing saris madam. Missing saris అంటే పూర్వం నుంచి మంగళగిరిలో బాగా ఫేమస్ మేడం. ఇప్పుడు అవి నేసే వేవర్స్ లేక చాలామంది చాలా తగ్గిపోయినాయి కూడా మేడం. అవి ఏంటంటే మా దగ్గర ఆ వేవర్స్ కొంతమంది ఉండబట్టి మేము ఇంకా మెయింటైన్ చేస్తున్నాం మేడం. మిస్సింగ్ అంటే మేడం మీకు కోటా టైప్ మేడం. మీకు మంగళగిరి మిస్సింగ్ అంటే అసలు మీకు ఎవ్వరికి చెప్పక్కర్లా, మంగళగిరి తెలిసిన వాళ్ళందరికీ కూడా బాగా అర్థమైంది మేడం. ఇది వచ్చేపాటికి కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగో మేడం ఇట్లా ఇది నేతలోనే గడి వచ్చిద్దమ్మ. మంగళగిరి మిస్సింగ్ శారీ అంటారు ఇది. ఇది వచ్చేసి చీర జాకెట్ వచ్చిద్దమ్మా, చీరతో కలిపి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. చీరను కాంట్రాస్ట్ బ్లౌజ్ కలిపి 1300 పడుతుంది మేడం. మేము దీనికి ఏం చేసామంటే మేడం, ఒరిజినల్ కలంకారీని కాటన్ బ్లౌజ్ని ఇట్లా క్రియేట్ చేసాం మేడం. ఇది వచ్చేసి 120 పడుతుంది మేడం. 1420 రూపాయలు ఇట్లా కావాలంటే సెట్టు. ఓన్లీ చీర కావాలంటే 1300 మేడం. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి అమ్మ. నెక్స్ట్ ఇదిగో మేడం పర్పుల్ పింక్, కాంబినేషను. దానికి వచ్చేపటికి బ్లౌజ్ ఇదమ్మ. నెక్స్ట్ ఇదిగో మేడం పిస్తా గ్రీన్, దాని బ్లౌజ్ ఇదమ్మ. ఇవన్నీ కూడా original handloom madam, missing saris Mangalagiri original హ్యాండ్లూమ్స్ది. మాకు అంత మా దగ్గర అన్ని మొగ్గాలు ఉండబట్టి ఇంకా పాత రకాలు కూడా మేము ఇంకా మెయింటైన్ చేస్తున్నాం మేడం. ఇదిగో మేడం.
చాలా బాగుందండి కలెక్షన్ వచ్చేసి.
అవును మేడం, అవును మేడం,
కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
అవును మేడం. హ్యాండ్లూమ్ అనేప్పటికీ మీకు ఎప్పుడు కూడా చాలా బాగుంటుంది మేడం.
కాస్ట్ ఎంతండి?
కాస్ట్ వచ్చేపటికే మీకు ఈ కలంకారీ బ్లౌజ్తో కలిపి 1420 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అమ్మ.
ఓకే, 1420 రూపీస్ పడుతుంది.
అవునమ్మా.
చాలా బాగుందండి. కోటా టైప్ వస్తుంది అనమాట మొత్తం కూడా. కోటా టైప్ అంటే మనకి ఏంటంటే కంఫర్ట్గా ఉంటుంది, వెయిట్ లెస్ వస్తుంది.
చాలా వెయిట్లెస్ కూడా మేడం చీర కూడా. అవును.
సమ్మర్లో కోటా శారీస్ అనేవి బాగా ఫేమస్ అండి.
మన యారన్ కూడా 80 by 80 మేడం.
అలాగే మంగళగిరిలో కోటా శారీస్ కూడా చాలా ఫేమస్ అండి.
అవును,
కౌంట్ వచ్చేసి మీకు 80 by 80 వస్తుందండి.
80 by 80 మేడం.
ప్యూర్ కాటన్ వస్తుంది, విత్ కలంకారీ బ్లౌజ్తో వస్తుంది, కాటన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. మీకు శారీలో కూడా బ్లౌజ్ వస్తుందండి. మీకు శారీలో బ్లౌజ్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదు మీకు ఇట్లా డిజైనర్గా ఉండాలి అనుకుంటే కాటన్ బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు అండి. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేయాలండి. అవైలబిలిటీ చెక్ చేసి ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేయడం జరుగుతుందన్నమాట. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగా సెట్ అయింది. బ్లౌజులు కూడా చూడండి, మీకు అన్నీ సెట్ చేశారనమాట. మీకు ఏదైనా బ్లౌజ్ కావాలన్నా కూడా ఇస్తారండి. ఎవరికైనా కాటన్ బ్లౌజెస్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. విడిగా శారీ కావాలన్నా కూడా ఇస్తారండి. ఒక్క బ్లౌజ్ తీసుకుంటే ఎన్ని శారీస్ అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. సింగిల్ బ్లౌజ్ మీకు పట్టులో కావాలన్నా ఇస్తారు, కాటన్లో కావాలన్నా కూడా ఇస్తారండి. కాటన్లో కూడా ఎవరికైనా ఎక్కువ బ్లౌజులు కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు.
అవును మేడం.
ఇవన్నీ కూడా మంగళగిరి కొత్తపేటలో Tech 7 Handlooms నుంచి చూపిస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నప్పుడు మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. వీడియో ఎలా ఉందో వెంటనే కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇగోండి చూసారు కదా, ఈ కోటా టైప్లో చూపించిన కలర్స్ అన్నీ కూడా నేను చూపించాను. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. కనకాంబరంలోనే లైట్ కలర్ వస్తుందండి. బార్డర్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది. కలంకారీ బ్లౌజ్తో పేరప్ చేశారు.
ఇది మేడం
వీడియో స్కిప్ చేయొద్దండి, నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
ఈరోజు స్పెషల్ ఏంటంటే అమ్మా, సమ్మర్ స్పెషల్గా మీకు 80 మీద 80 నెంబర్తో మంగళగిరి మెటీరియల్ వచ్చి మంగళగిరి అమ్మ, మిషన్తో చేయించిన చీరలు చేయించాం మేము. కాటను ఎందుకంటే మేడం వేవర్స్ తగ్గిపోయేపాటికి కాటన్ డిమాండ్ బాగా పెరిగింది, కాటన్లో బాగా అడుగుతున్నారు. అందుకని కొన్ని మేము మిషన్తో చేయించినవి కూడా మేము అమ్ముతున్నాం మేడం. ఇదేంటంటే మేము ఖచ్చితంగా చెబుతాం మేడం, ఇది మిషన్తో చేసింది అనే చెబుతాము. ఈ మెటీరియల్ వచ్చేపాటికి మంగళగిరి అమ్మ. చూడండి మీరు, ఇది ఎందుకంటే మేడం ఎట్టగైనా ఉతుక్కోండి, మీకు చీర ఏం కాదు మేడం. మిషన్లో ఉతుక్కోవచ్చు, బకెట్లో నానబెట్టి ఉతుక్కోండి, ఏమి కాదు. చీర జాకెట్ కలిపి వచ్చిద్దమ్మా. ప్రతిదీ జాకెట్ కాంట్రాస్ట్ ఇస్తాము, ప్రతిదీ కలర్ఫుల్గా బ్లౌజు అను అన్నీ కూడా అంత అందంగా. ఎందుకంటే మీకు కాటన్లో ఇంత డిజైను ఇంత బాగా చేయటం అంటే మరి మా దగ్గరే మేడం. ఇది ఖచ్చితంగా చెప్పగలను.
ఎంత కౌంట్ ఉంటుందండి?
ఇది 80x80 count madam. ప్రతి చీర కూడా 80x80 count, ఏమీ కాదు మీకు.
ఏ వాష్ చేసినా ఏం అవ్వదు.
ఇది మీకు చీర వచ్చేపాటికి 900 నుంచి 1400 పడుతుంది మేడం.
ఓకే, ఎంత పడుతుందండి కాస్ట్?
చీర జాకెట్ ప్రతిదీ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది,
ఓకే, ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది మనకి, విత్ బ్లౌజ్ తో వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది, ఇది బ్లౌజ్తో వస్తుంది. ఇది ఇట్లా స్ట్రైప్.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, చెక్స్ కూడా వస్తుంది.
అవును మేడం, చెక్స్ వస్తాయి, స్ట్రైప్ వస్తాయి, తర్వాత బూటీస్ వస్తాయి. ఇది బూటీ మేడం చూడండి,
మీకు ఎలా అయినా తీసుకోవచ్చండి.
ఎలా అయినా
బుటీస్ కావాలన్నా అవైలబుల్లో ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, ప్లెయిన్లో ఉన్నాయి. అలాగే గద్వాల్ టైప్ లాగా కూడా బార్డర్తో వచ్చేసినాయండి మంగళగిరిలో.
ఉంటాయి మేడం,
చాలా బాగుంది ఇది. బార్డర్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది, విత్ బ్లౌజ్తో వస్తుందండి. ఎంత బాగుందో చూడండి. సమ్మర్కి అయితే ఎక్సలెంట్ అండి. మనకి వచ్చేసి 900 నుంచి 1400 లోపు ఉంటుంది. శారీని బట్టి కాస్ట్ ఉంటుందండి. మీకు ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ సెలెక్ట్ చేసుకోండి.
ఉంటుంది.
మీకు ఆ శారీ ప్రైస్ కూడా మెన్షన్ చేస్తారనమాట. సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారండి. ఇక్కడ అన్నీ కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు ఎలా యూజ్ చేసినా ఏమీ అవ్వదన్నమాట. స్టాచ్యూ కూడా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చండి, లేకపోతే అవసరం లేదు. చాలా బాగుంటుందండి. ప్యూర్ 80x80 count తోటే cotton sarees నేయించడం జరుగుతుంది. చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. సమ్మర్కి అయితే చాలా బాగుంటుందండి. మీరు బయట 600 500 అట్లా పెట్టి తీసుకోవడం కంటే కూడా ఇట్లా ఒకేసారి కొంచెం క్వాలిటీగా తీసుకుంటే ఏంటంటే ఎక్కువ రోజులు బాగుంటుంది, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, కంఫర్ట్గా కూడా ఉంటుంది, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
ఈ క్వాలిటీ కాదు. అవును ఉంటాయి, మీకు కట్టుకున్నా బాగుంటాయి మేడం. అవును, అందంగా కనబడతారు మేడం మీకు ఇవన్నీ.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో కలెక్షన్.
ఇది మేడం
మంగళగిరిలోని టెక్ 7 హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోవాలండి. చాలా మంది అడుగుతారు కదా, ప్లెయిన్ శారీస్ కావాలి, బార్డర్తో కావాలి, బుటా కావాలి, చెక్స్ కావాలని. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అన్ని రకాల వేరియేషన్స్ చూపిస్తున్నాం కదా మనం, అందుకని మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదేంటండి?
ఇట్లా స్మాల్ జెరీ బార్డర్స్ కూడా వస్తాయి madam.
Okay, small zari border కూడా అవైలబుల్లో ఉంటుందండి.
అన్ని జెరీ బార్డర్స్ వస్తాయి.
థ్రెడ్ బార్డర్ కూడా అవైలబుల్లో ఉందన్నమాట.
అవును మేడం, చెక్స్.
మీరు ఎలా కావాలనుకుంటే అలా తీసుకోవచ్చండి. 900 నుంచి 1400 రూపీస్ పడుతుంది.
అవును మేడం,
శారీ సెలెక్ట్ చేసుకొని చెప్తే కాస్ట్ అయితే మీకు చెప్పేసేసి ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారండి. మంగళగిరి టెక్ 7 హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నానండి. కొత్తపేటలో ఉంటుంది.
అవును.
చూసారు కదండి కలెక్షన్ అనేది. ఈరోజు మొత్తం కూడా నేను కాటన్ శారీస్ చూపించాను ఈ వీడియోలో. వీడియో నచ్చినట్లయితే మీరు వీడియో చూస్తున్నప్పుడు వెంటనే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. కొత్త వీడియోస్ డైలీ రావాలి అనుకుంటే నోటిఫికేషన్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అనే బటన్ని క్లిక్ చేస్తేనే ఎవ్రీడే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.